నమస్తే, welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణం నందు ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిడదవోలు principal junior civil judge court నందు యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ యోగా గురువు సానిపు వెంకట సుబ్బారావు విచ్చేసి యోగాసనాల ఉపయోగాలు, నిత్య జీవితంలో యోగా యొక్క ప్రాముఖ్యతల గురించి వివరించారు. మానవ జీవితం సాఫీగా జరగాలి అంటే యోగా ఒకటే సరైన మార్గమని, ఆయురారోగ్యాలను, మనసుకు ప్రశాంతతను చేకూర్చే సాధనమే యోగా అని, ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని junior civil judge G Ramakrishna అన్నారు. యోగాసనాల అనంతరం ప్రముఖ యోగా గురువు సానిప వెంకట సుబ్బారావుని బార్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో junior civil judge G Ramakrishna, special judicial second class magistrate Nakka Ajay Kumar, bar association vice president Anduri Vishwanath, general secretary G Ravikumar, ప్రముఖ న్యాయవాదులు Matti Arjunudu, K Rajeswararao, CH Vijay Kumar, court superintendent D Kodanda Rammurthy మరియు నిడదవోలు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
షేర్ చేయండి.
చేసుకున్నట్లయితేనే మన ఆరోగ్యంగా ఉంటాం. మరి స్వాధీనం లేకపోవడం అంటే అనేక రకాలైనటువంటి జబ్బులు మనం దగ్గర అవుతాం. ఆ మనసుని స్వాధీనపరుచుకున్నట్లయితే నిత్యం కూడా మన యోగా, మన ప్రోటోకాల్ ప్రకారం కొన్ని ఆసనాలు వేసేద్దాం. సరే, ప్రతి ఒక్కరు కూడా చేయగలిగింది. మీరు కూడా కోర్టులో నాడు కూడా నిత్యం అలాగా ఎక్కడ కూర్చున్నప్పుడు నరాలన్నీ సాగి మొత్తం బాడీ ఫ్లెక్సిబిలిటీ కావాలన్నట్లయితే ఒకసారి తాడాసనం వేసినట్లయితే బాడీ అంతా కూడా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. రెండు చేతులు కూర్చునే వీలు మీద ఇలా రిలాక్స్ అవ్వాలి. ఇలా వస్తే నరాలన్నీ కూడా సాగుతాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. గుడ్. అలాగా 3 4 5 and 6. Good. అందరూ మీరు ఎక్సర్సైజ్ ఇలా రివర్స్ ఉండాలి. 1 2 3 4 5 6. గుడ్. దీంట్లోనే ప్రయత్నం కుడి చేయి ఎడమ 5 6 1. మోకాలు దగ్గర up down up down.
2, మోకాలు పెట్టుకోవాలి, మోకాలు పట్టుకోవాలి. 3 up, 4, 5, 3, 4, 5, 6. Good. దీనివల్ల ఏంటంటే ఏకాగ్రత పెరుగుతుంది. ఎగ్జాంపుల్ కొంగ, మనకి కొంగ నీటిలో కదులుతున్న చేపను పడుతుందంటే ఒంటి కాలు మీద నిలబడుతుంది. ఒంటి కాలు మీద ఉన్నట్లయితే అది ఉండదు. అయితే ఒంటి కాలు మీద ఉన్నట్లయితే యానస్ నుంచి బ్రెయిన్ పై వరకు చక్రాలు ఉంటాయి. బాగా కింద ఉన్న దాన్ని మూలాధార చక్రం అంటారు. ఎక్కువ చదువుకోవాలని దాన్ని యానస్. దానిపైన కొంచెం ఉన్నదాన్ని మూలాధారం స్వధిష్టానం. మణిపుర యాక్టివ్ వస్తుంది. ఎప్పుడైతే ఇలా వంగునామో మైల్డ్నెస్ వచ్చేస్తుంది. వంగునోడు మైల్డ్గా ఉంటుంది, ఎనుకోసి లైట్ ఉన్నోడు స్ట్రైట్గా ఉంటుంది. దీంట్లోనే మరొక ఆసనం ఉందంటే వజ్రాసనం ట్రై చేయండి. వెంటనే డైజెస్ట్ అవుతుంది. ఎప్పుడైనా సరే భోజనం చేసిన తర్వాత అరగంట నడవాలి. నడిచే అవకాశం మనకు లేదు కాబట్టి ఒక 5 నిమిషాలు ఇలా వజ్రాసనం కూర్చున్నట్టయితే 3, 4, 5, 6. Right hand up. అందరూ రైట్ హ్యాండ్ అప్. 1, 2, 1 పైకి కింద 3.
బార్ అసోసియేషన్ సభ్యులు మరి జడ్జి గారు కలిసి సుబ్బారావు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా హైకోర్టు వాళ్ళ ఆదేశానుసారం మా నిడదవోలు కోర్టు ప్రిమిసెస్లో మా స్టాఫ్తోనూ అలాగే మన అడ్వకేట్ సోదరులతో అందరితోనూ ఈ యోగా డేని కండక్ట్ చేయడం జరిగింది. దానికి గాను మన యోగా ఇంటర్నేషనల్ జడ్జి గారు కూడా ఎస్వి సుబ్బారావు గారు దాన్ని పార్టిసిపేట్ చేయడం అనేది చాలా శుభదాయకం. అందరూ ఇక్కడ పార్టిసిపేట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా యోగా చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటుంటే మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనులు మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే కోర్టు సభ్యులకి, బార్ అసోసియేషన్ వాళ్ళకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జూన్ 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో ఈ యొక్క దినోత్సవాన్ని పెట్టడం, దాని అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ని తీసుకురావడం ద్వారా ప్రజల్లో ఒక అవగాహన పెరిగి ఈ 10% ఉన్నటువంటి యోగా సభ్యుల యొక్క సంఖ్య అలాగ ప్రతి సంవత్సరం ఇంప్రూవ్ జరుగుతూ ఈ రోజున 40%, 40%కి యోగా చేయడానికి రావడం జరిగింది. ఈ యొక్క అవగాహన ప్రతి ఒక్కరిలోనూ తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ యొక్క దినోత్సవాన్ని వేడుకలన్నీ జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని ఇన్స్పైర్గా తీసుకుని మన కోర్టు సభ్యులు, బార్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా నిత్యం ఒక గంట యోగా కేటాయిస్తారని చెప్పి యోగా అసోసియేషన్ చెప్పడం మీ అందరూ కూడా కోరడం జరుగుతుందండి. Thank you, ధన్యవాదాలు.